Hello everyone, welcome to our channel Andhrapilla Nellore jilla. పిల్లలకి ఉదయాన్నే త్వర త్వరగా స్కూల్కి వెళ్ళటానికి లంచ్ బాక్స్కి కర్రీ అయితే త్వరగా చేసుకొని పిల్లల్ని పంపించేయాలంటే ఇలా బీనీస్కాయలు తీసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. బీనీస్కాయల్ని కట్ చేసుకొని ఇలా ఉడికించుకోండి. రెండు ఆనియన్లు తీసుకోండి, రెండు టమోటాలు తీసుకోండి, కరివేపాకు తీసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక చిన్న గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక చూడండి, కొంచెం జీలకర్ర వేసుకోండి. పిల్లలు వద్దనకుండా చాలా టేస్టీగా కడుపు నిండా తినేస్తారండి స్కూల్లో. ఇప్పుడు కొన్ని ఆనియన్స్ తీసుకోండి. చాలా అంటే చాలా త్వరగా అయిపోతుందండి ఈ కూర. వీటిని బాగా వేగనివ్వండి. పిల్లలు వద్దు అనకుండా మారాం అనేది చేయకుండా హ్యాపీగా తినేస్తారండి. క్యారేజీ ఖాళీ చేసుకొని బ్యాగ్లో పెట్టుకొని వస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది కూర. పిల్లలు, పెద్దలు, బయటికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే లంచ్ బాక్స్కి త్వరగా పదిహేను నిమిషాల్లో చేసుకునే కర్రీ అండి. చూడండి, కొంచెం గరం మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా వేసుకోవాలి. ఈ టమోటాలని బాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒక్క స్పూన్ వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వెజిటబుల్ బిర్యానీ లాగా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అల్లం వేసాక అల్లాన్ని పచ్చి వాసన పోయే వరకు ఇలా బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు ఉడికించుకున్న బీనీసుల్ని వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడిన ఉప్పును వేసుకోండి. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి.
ఒక అర స్పూను కారం వేసుకోండి. మీరు స్పైసీగా తినేటట్లయితే మీ కారానికి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. అంటే పిల్లలు ఎక్కువ కారాన్ని తినరు కాబట్టి నేనైతే అర స్పూన్ కారం వేసుకున్నానండి. మీ పిల్లలు ఎక్కువగా కారం తినేటట్టయితే మీ కారానికి మీ పిల్లల కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. ఇప్పుడు ఇవి బాగా ఒక అర నిమిషం బాగా మగ్గిపోయాయి కదండి. ఒక చిన్న టీ గ్లాసు వాటరు పోసుకోవాలి. అంటే పిల్లలు లంచ్ బాక్స్కి మాత్రమే కాబట్టి ఎక్కువ వాటరు అవసరం లేదు. కొద్దిగా ఒక చిన్న టీ గ్లాస్ నిండా వాటర్ పోసుకోండి. చాలా గుజ్జు గుజ్జుగా బాక్సులకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా బాగా ఒక పది నిమిషాలు బాగా మగ్గనివ్వండి. చూడండి, బీనీస్ కాయల్ని మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి తర్వాత కర్రీ ఉడికేటప్పుడు ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదండి. అంటే ఆల్రెడీ బీనీస్లు ఉడికించేసుకున్నాము, చాలా త్వరగా ఉడికిపోతుంది. ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. వావ్, పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయాయండి. పిల్లలు వద్దు అనకుండా మీరు పెట్టిన క్యారేజీని శుభ్రంగా ఊడ్చి తినేసి క్యారియర్ ఇంటికి సాయంత్రం ఎత్తుకొస్తారండి. అంత టేస్టీగా ఉండ అంత టేస్టీగా ఉందండి. మీరు మీ పిల్లల కోసం ఇలా ట్రై చేయండి. చాలా బాగా తినేసి క్యారియర్ ఇంటికి ఎత్తుకొస్తారండి. మీరే చూస్తే ఆశ్చర్యపోతారండి, అంత బాగా తిని క్యారియర్ ఎత్తుకొస్తారండి పిల్లలు. ఇప్పుడు పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు బీనీస్కాయ కర్రీ అయితే బాగా చిక్కబడిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరని వేసుకోండి. ఇంతేనండి, బీనీస్కాయ కర్రీ రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. ఇందులో ఈ కూరని వేసేసుకోవాలండి.
ఎంతో టేస్టీ టేస్టీ బీనీస్కాయ కర్రీ రెడీ.